Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర గణపతి పందిర్లో ఐదవ సంవత్సరం గణపతి మహోత్సవాలు చాలా చక్కగా జరుగుతున్నాయి కదండి. అందులో భాగంగా మంగళవారం రోజున హనుమాన్ చాలీసా అయితే చదివారనమాట. ఆ హనుమాన్ చాలీసా అనేది ఇరవై ఒక్కసారి అయితే చదివారు. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ మా గణపతికి ఎంతో విశిష్టమైనటువంటి ద్రాక్ష పళ్ళతో అలంకారం అయితే చేశామన్నమాట. ఒక్కసారి ఆ గణపతి స్వామిని అయితే చూద్దామా. ద్రాక్ష పళ్ళన్నీ తీసుకొచ్చి ఈ విధంగా ద్రాక్షకాయలతో వినాయకుడికి అలంకారం అయితే చేశాము ఫ్రూట్స్తో. ఓకే, ఇంకింతే కాకుండా ఇక్కడ ఇప్పుడైతే హనుమాన్ చాలీసా అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా వినాయకుడి పూజ అయితే జరుగుతుంది. ఆ పూజ అయిపోగానే హనుమాన్ చాలీసా కూడా చదువుతారండి. వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసి ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ ప్రతి ఒక్కసారి హనుమాన్ చాలీసా చదివినప్పుడు తమలపాకు, పండు, పువ్వు నైవేద్యంగా పెట్టేసి హారతి అయితే ఇస్తారనమాట. హనుమాన్ చాలీసాకి ప్రతి ఒక్కసారి అలా ఇస్తారు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళ అందరి చేత కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క చాలీసా అయిపోగానే హారతి అయితే ఇచ్చారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా హనుమాన్ చాలీసాకి ముందుగా అయితే అష్టోత్తరం చదివేసి ఆ తర్వాత స్వామివారి చాలీసా అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే వాచ్ చేసేద్దాం.
ఆమె నాకు మొత్తం వీడియోలు పంపి నా దాంట్లో ఛార్జింగ్.
రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే. రఘుపతి कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई। सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित अहिसा। तुम उपकारक श्री कीन्हा राम मिलाया रघुपति दीन्हा। యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర జాను. దుర్గమ కాజ జగతి के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। तुम्हारी शरణ तुम रक्षक పావన సమారో పై తీనో లోకో భూత పిశాచ నికట नहीं आवै महावीर जब नाम सुनावै।
లేకపోతే కామేసి క్యాన్ తీసుకొని తెద్దాం, అందరు తాగుతారు. క్యాన్ తీసుకొని వెళ్తా. సరేలే అయితే.
సంకట హటై మిటై సబ పీరా జో సుమిరై హనుమత బలవీర.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కానన కుండల కుంచిత కరతవన కేసరి నందన తేజ రామ రసాయన తుమరే పాసా సదా తుమరే భజన రామ గోపావై జన్మ జన్మ కేత పరితరావై అంతకాల రఘుపతి పురజాయి జహ జన్మ హరి భక్త కహాయి ఔర దేవతా చిత్తన ధరయి హనుమత చేయి సర్వసుఖదాయి జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కినాయి శతవార వటకర మోయి తోడై బంది మహాసుఖ హోయి జయ హనుమాన్ సమేత హోయ సిద్ధి సాక్షి గౌరీ సీతా సదా హరి సేవా కీ జయ నాథ
జయ హనుమాన
గుణ సాగర జయ కపీశ త్రిలోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విలాస సువేశ మానస కుండల కుంచిత కేశ హార వజ్ర ధ్వజ విరాజై కాంతే మోజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన వేద ప్రతాప మహ
చూశారు కదండి హనుమాన్ చాలీసా అనేది ఎంత చక్కగా చదువుతున్నారు అనేది. అండ్ అంతేకాకుండా ఇంకా ఇరవై ఒక్కసారి చదవడం అయితే అయిపో వచ్చేసింది అనమాట. ఇలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి స్వామివారికి హారతి ఇచ్చారు. అండ్ అంతేకాకుండా హారతి ఇవ్వగానే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ప్రసాదాలు అన్నీ నైవేద్యం పెట్టేసేసి, అంటే మనం తెచ్చినటువంటి ప్రసాదాలు అన్నీ నైవేద్యం పెట్టేశాక స్వామివారికి మంగళహారతి పాట కూడా ఉంది, ఆ మంగళహారతి కూడా ఇస్తారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా స్వామివారి మంగళహారతి పాట కూడా చూసేద్దాం. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పాలు మీ గడ పంచదార తేనెతో మాగిన టీటియా మామిడి పళ్ళారసము ఆరాగింపుము చేసే మయ్యా మీరారాగించండి రామయ్యా. దాతవాశ్రిత తాటి కొండ నివాస శ్రీ గోపాల కృష్ణ భూసురాంగమయ నిత్య కవితకు దాసార్పణ చేసేదాము ఆరాగింపుము చేసేమయ్యా మీరారాగించండి రామయ్యా.
హారతి జయ
ఇదిగో ఇది ఫోటో
ఆ! తెలుసు. తెలుసు.
హనుమా జయ హారతి జయ హనుమా.
కొంచెం జస్ట్ కొద్దిగా వెనక్కి వెళ్ళు.
ఇక్కడే ఏ
అంజని
ఆ బొ-
ఎళ్తాలేవే.
నందన నీకే జయ అంజని నందన నీకే
బొంగు దగ్గర నుంచి ఉంటే ఇంకా అడ్డం రాదు అటుకి.
సరే. సరే.
అంజలి గై కొనుమా జయ హారతి జయ
బ్రైట్నెస్ కావాలంటే టచ్ చేస్తే బ్రైట్నెస్ తగ్గిపోయింది ఇలా.
అవునా? సరే.
ఆ,
సరే. సరే.
హనుమా. అతి
చాలు.
నువ్వెళ్ళు.
ఇంకా
గుణవంత అతి బలవంత నీవే
నేను చూస్తాను, నువ్వెళ్ళు పో.
ఫోటో నొక్కు.
సరే. సరే.
వాళ్ళు ఇస్తున్నారుగా, వాళ్ళది అయ్యాక పట్టుకుంటారు కదా.
జగమంతా. నీ గుణగానమే గానము నీ గుణగానమే గానము మాకిక మనసంతా జయ హారతి జయ హనుమా. పిశాచ సంహార భూతదయాపరా భూమి కార్య సుధీర భూమి కార్య సుధీర భవ పాప విదూర జయ హారతి జయ హనుమా. ప్రధాన ప్రదాత విశ్వవిధాత వరమిచ్చను జానకి మాత నవనిధులకు
నువ్వు తీసేటప్పుడైతే ఫోటో నువ్వు తీసా.
ఫోటో తీసావా?
దాత జయ
నువ్వు తీసేటప్పుడు తీసానే.
ఆ.
హారతి జయ హనుమా. సంహార సూక్ష్మ శరీరధరా దాక్షాయణి వసి హర హర దాక్షాయణి వసి హర సాక్షిగా భయకర జయ హారతి జయ హనుమా. హరతి జయ హనుమా జయ హారతి జయ హనుమా.
దగ్గరికెళ్ళి తీయవా?
నందన నీకిదే అంజలి నందన నీకి అంజలి గై కొనుమా జయ హారతి రే హనుమా. హనుమా జయ హారతి రే హనుమా. అంజని నందన నీకిదే అంజని నందన నీకే అంజలి గై కొనుమా జయ హారతి రే హనుమా.
సిద్ధిరస్తు, నిత్యకామ్యార్థ సిద్ధిరస్తు, శ్రీరామచంద్ర అనుగ్రహ ప్రాప్తిరస్తు, దాసాంజనేయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు, సర్వదేవత సర్వదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, శ్రీ విఘ్న వినాయక అనుగ్రహ ప్రాప్తిరస్తు.
తదాస్తు. తదాస్తు.
సర్- దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. వ్యాపార అభివృద్ధిరస్తు, విద్యాభివృద్ధిరస్తు. శతమానం భవతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చే ఉండిద్ది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.